దయచేసి ఈ సర్వేలో పాల్గొనండి వివరాలు ఇవ్వండి ఇవాళ బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా మనం చర్యలు చేపడదాము ఇన్ని సంవత్సరాలు ఆలస్యమైనా కనీసం ఇప్పుడైనా వాళ్ళ కోసం పనిచేద్దాము ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు నేను ఒక మాట సూటిగా వారి వారి వారికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి కానీ రాజకీయంగా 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 ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా మా పిసిసి అధ్యక్షుడిగా నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన ఓ చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థాయి మాట ఇవ్వండి నలభై రెండు శాతం ఇద్దాం చట్టాన్ని సవరించే చట్టంలో ప్రొవిజన్ వచ్చినప్పుడు చట్ట ప్రకారం ఇద్దాం ఈ రోజు రాజకీయంగా నైతికంగా మనం కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బలహీన వర్గాలకు సీట్లు ఇద్దాం మీకు చిత్తశుద్ధి ఉంటే ముందుకు రాండి అని చెప్పి నేను వారికి సూచన చేస్తున్నా అధ్యక్ష